ఒక కర్రను, ఆ కర్రను ఎర్ర సముద్రము వైపు చూపించు, అది రెండు పాయలుగా విడిపోతుంది, మీరు ఆరిన నేల మీద వెళ్ళొచ్చునని దేవుని బిడ్డలరా మోషేతో దేవుడు చెప్పినప్పుడు మోషే ప్రభువారు ఇచ్చినటువంటి ఆ కర్రను ఎర్ర సముద్రం వైపు చూపగా అది రెండు పాయలుగా విడిపోయింది. వారు ఆరిన నేల మీద నడిచారు, సాగిపోయారు. ఇశ్రాయేలు ప్రజలలో భయం వేసింది. అరే, ఎర్ర సముద్రం ఎదురుగుండా ఉన్నది, ఎదరన మరణం ఉన్నది, వెనకాల ఫరో సైన్యము వెంటాడుతున్నది, మేము మరణమునకు సమీపముగా ఉన్నాము. మోషే మమ్మల్ని ఐగుప్తుల దేశంలో ఉండకుండా ఈ ఎర్ర సముద్రంలో చంపివేయడానికి తీసుకొచ్చావని చెప్పినని మోషే మీద ఇశ్రాయేలు ప్రజలు 30 లక్షల మంది ప్రజలు అనేక పలు పది విధములుగా మోషేను సణుగుకున్నారు. ప్రియులారా, మోషేను సణుగుకున్నప్పుడు మోషే దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా ఏమి చేయాలి?